అందరికీ hi, welcome to Uncle Kitchen Zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే చికెన్ ఫ్లేవర్డ్ రైస్ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చికెన్ ఫ్రైతో పాటు చికెన్ రైస్ కూడా మనకు ఈజీగా రెండు రెసిపీలు వచ్చేస్తాయి దీంట్లో. టేస్ట్ మాత్రం అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో మీడియం చెంచాతో రెండు మూడు చెంచాల నూనె అయితే పడుతుందండి. కొంచెం నూనె అయితే మాత్రం పడుతుంది మనకు. నూనె వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డని పొడుగా కట్ చేసి వేసుకుందాము. ఇది కూడా మనకు కొద్దిగా కలర్ మారేంత వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం మనం. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మరి ఎక్కువ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదు. ఎర్రగడ్డలు లైట్గా మన కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు ఫ్లేవర్ కూడా దీంట్లో చాలా బాగుంటుందండి, రైస్లో కానీ చికెన్ ఫ్రైలో కానీ. ఇది కూడా ఒక సెకండ్ అలాగా ఫ్రై చేసుకుందాం మనము. ఈ రైస్ చాలా వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో రెండు పచ్చిమిరకాయలని నిలువు కట్ చేసి వేసుకుందాము. ఒకదాని తర్వాత ఒకటి మనం ఐటమ్స్ వేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే దాని ఫ్లేవర్ కానీ దాని టేస్ట్ కానీ మనకు తినేటప్పుడు ఎక్సలెంట్గా తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లో క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే నేను ఒక మూడు వందల గ్రాములు అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకు తొందరగా ఫ్రై అవుతుంది. టేస్ట్ కానీ మనం వేసిన మసాలాలు కానీ ఫ్లేవర్ కానీ బాగా చికెన్లో బాగా పడతాయండి. రైస్లో కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది దీనివల్ల. ఒక ఇంచు ముక్కలుగా కట్ చేసుకున్నారంటే మనకు తొందరగా ఉడుకుతుంది. అలాగే మనం వేసిన మసాలా ఫ్లేవర్లు కూడా బాగా పడతాయి. చికెన్ వేసిన తర్వాత ఒక మూడు నిమిషాలు మనము ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ అనేది మనకు ఇదే విధంగా కలుపుతూ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఇలాగే ఫ్రై చేసుకుంటే మనకు నీళ్ళు అనేది తక్కువగా పడుతుందండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. చికెన్లో ఎక్కువ నీళ్ళు వేసామంటే మళ్ళీ మనకు దాంట్లో నుంచి కూడా నీళ్ళు ఊరుతాయి కాబట్టి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసి పసుపు మొత్తం చికెన్ ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా మనం కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే చికెన్ కూడా బాగా మనకు మెత్తగా ఉడుకుతుందండి. మరి హార్డ్గా కాకుండా గట్టిగా కాకుండా చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఫ్రై చేసే కొద్దీ చికెన్ నుంచి నీళ్లు ఊరాయి కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. చూసారు కదా, మనకు చికెన్లో కావాల్సిన నీళ్ళు అయితే వచ్చాయి. ఈ నీళ్ళలోనే చికెన్ని బాగా ఉడికించుకునేద్దామండి మనము. ఈ చికెన్ ఫ్రై అనేది మీరు రెండు విధాలుగా వాడుకోవచ్చండి. ఎందుకంటే దీంట్లో మనము రైస్ కూడా వేస్తాం కదా, ఆ రైస్ ఫ్లేవరు అలాగే ఈ చికెన్లో ఉండే మసాలాతోనే మనకు రైస్లో ఫ్లేవర్ అనేది వస్తుంది, ప్లెయిన్ రైస్లో. ఇప్పుడు దీంట్లో రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకుందాము. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే, చికెన్ వాటర్ ఉన్నప్పుడే మనము ఉప్పు వేసుకుంటే ముక్కలకు ఉప్పు అనేది బాగా పడుతుందండి. ఈ విధంగానే కలుపుతూ మనము ఆ నీళ్ళని కూడా కొంచెం డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము.
స్టవ్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి. దీంట్లో ఒక హాఫ్ స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఈ స్టేజ్లో వేయాలండి. ఈ స్టేజ్లో వేయడంలో ఏమంటే మనకు చికెన్కు ఆ మసాలా ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. మరీ మాడు వాసన కాకుండా ఈ స్టేజ్లో వేసుకున్నామంటే కరెక్ట్గా మనకు ముక్కలకు బాగా పడుతుంది కొద్దిగా నీళ్ళు ఉన్నప్పుడే. అలాగే కొద్దిగా పుదీనా వేసి కలుపుకుందాము. పుదీనా అనేది దీంట్లో మంచి ఫ్లేవరు, టేస్ట్ కూడా బాగుంటుంది ఈ స్టేజ్లో వేసుకుంటే. పుదీనా కూడా ఒక రెండు నిమిషాలు అలా మనం ఫ్రై చేసుకుందాము. అది కూడా దాని ఫ్లేవర్ అంతా చికెన్లో బాగా పడుతుంది. మరీ ఎక్కువ వేయకూడదండి, జస్ట్ కొద్దిగా వేయాలి. ఎందుకంటే నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్సే వేసాను. అదే ఒక హాఫ్ కిలో అయితే ఒక గుప్పెడు పుదీనా అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను కారం వేసుకున్నానండి. కారం అనేది మీరు స్పైసీగా తినాలనుకున్నప్పుడు ఒక స్పూన్ ఫుల్గా వేసుకోండి. నేనైతే స్పూన్ కరెక్ట్గా వేసాను. ఎందుకంటే ఇంతకుముందే మనం దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఆ పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉంటాయి, దానివల్ల బ్యాలెన్స్గా వేసాను నేను. కొంచెం స్పైసీగా తినాలైతే ఒక స్పూన్ ఫుల్గా వేసుకోండి. ఇప్పుడు మనం పొడి మసాలాలు వేసాం కదా, ఒక్క రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాము. పొడి మసాలాలు వేసిన తర్వాత స్టవ్ని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మసాలాలు మనకు చికెన్లో బాగా పడతాయి. హైలో కానీ మీడియంలో పెట్టామంటే మనకు మాడు వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద స్పూన్తో గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా బదులు మీరు చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. కానీ ఫ్లేవర్ మాత్రం రెండు చాలా బాగుంటాయి, రైస్లో కానీ చికెన్ ఫ్రైలో కానీ. అది కూడా ఒక్క నిమిషం అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా చిన్న గ్లాసు ఉంటుంది, టీ తాగే గ్లాసు, దానికి హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకొని మనం దీన్ని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే చికెన్ అనేది మనకి ఇక్కడ ఒక సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుందండి. పొడి మసాలాలు వేసాం కదా, పొడి మసాలాలు చికెన్లో బాగా ఊరాలంటే నీళ్ళు అనేది మనం కొంచెం వేయడం వల్ల అది బాగా ఉడికి ఆ ఫ్లేవరు, ఆ చికెన్ మసాలా మొత్తం చికెన్కు బాగా కోటింగ్లా పడుతుంది. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలతో మూత పెట్టేద్దాము. ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, గుమ్మగుమ్మలాడుతూ మన చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోతుంది. దీన్ని కొద్దిగా మనం కలుపుతూ ఉంటే ప్రతి ఒక్క ముక్క అనేది మనం కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. మసాలా కూడా మనకు కరెక్ట్గా పడుతుంది చికెన్లో. అలాగని మనము చికెన్ మరీ ఎక్కువగా డ్రై రోస్ట్ చేయకూడదండి. డ్రై రోస్ట్ చేసినా కూడా మనకు బాగుండదు. మనం రెసిపీ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది చికెన్ అనేది. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మస మసాలా అనేది మనకు బాగా చికెన్కు కోటింగ్లో ఏర్పడిపోయింది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక్క రెండు నిమిషాలు కలుపుతూనే ఉండాలండి. స్టవ్ అయితే నేను ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. ఈ విధంగా కలుపుతుంటే మనకు చికెన్లో ఆ ఫ్లేవర్ కానీ ఆ మసాలా కానీ బాగా పడుతుంది, మరి డ్రై రోస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే చికెన్ అయితే ఒకసారి బాగా కలిపేద్దాము. చికెన్ ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయాయండి. అసలు మనకు ఈ చికెన్ ఫ్రై అవుతుంటే కిచెన్ మొత్తం మంచి అరోమా ఫ్లేవర్తో నిండిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ ముక్కలన్నీ ఒక గిన్నెలో అయితే తీసేద్దాము. ఎందుకంటే దీంట్లో మనం ఫ్లేవర్ రైస్ కూడా తీసుకుంటున్నాం కదా. స్టవ్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసి ప్రతి ఒక్క ముక్కనైతే తీసేయాలి. కొద్దిగా మసాలాను కడాయిలో పెట్టేసి చికెన్ ముక్కలు మొత్తము నీట్గా తీసి గిన్నెలో అయితే వేసుకుందాము.
దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు దీంట్లో మనకు మసాలా ఉంది కదా, ఆ మసాలాలోనే ఒక ఇద్దరికి సరిపోయేంతగా వైట్ రైస్ అయితే తీసుకున్నానండి. ఈ మసాలాలోనే మనం వైట్ రైస్ వేసుకొని కలుపుకొని ఒక్క ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు దమ్ముకు పెట్టుకున్నామంటే రైస్ మనకు సూపర్గా ఉంటుంది. కొద్దిగా ఫ్రెష్ కొత్తిమీర వేసుకొని రైస్ మొత్తం మసాలా బాగా పట్టేలా కలుపుకోవాలి. అసలు ఈ రైస్ మనకి ఇంచుమించుగా లైట్గా ఇటు కుష్కాలా ఉంటుంది, అలాగే కొంచెం బిర్యానీ ఫ్లేవర్ కూడా ఉంటుందండి. అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ప్రతి ఒక్క అన్నం మెతుక్కు మనం వేసిన మసాలా మొత్తం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో కొద్దిగా ఉప్పు అనేది వేసుకోవాలండి, ఎందుకంటే మనం చికెన్ ముక్కలు మొత్తం తీసేసాం కదా, ఉప్పు అనేది కొంచెం తక్కువ పడవచ్చు రైస్లో. అందుకని దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని రైస్ మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు ఈ విధంగా కలుపుతూ దమ్ చేసుకున్నామంటే మన చికెన్ ఫ్లేవర్ ఫ్రై రైస్ అయితే సూపర్గా రెడీ అయిపోతుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. గుమగుమలాడుతూ చికెన్ ఫ్రైకి అలాగే ఈ రైస్కి కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకే రెసిపీతో మీకు రెండు ఐటమ్స్ అయితే వచ్చేస్తాయండి. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చికెన్ రైస్ అయితే మనకు గుమగుమలాడుతూ రెడీ అయిపోయింది. రైస్ మనం ఎక్కడ అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండాలండి. స్టవ్ను అయితే లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ పెట్టద్దండి, అడుగు పట్టేస్తుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉంటే రైస్కు మసాలా మొత్తం బాగా పడుతుంది, ఎక్కడ అడుగు పట్టకుండా మాడు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మన చికెన్ ఫ్లేవర్డ్ ఫ్రై రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని చికెన్తో పాటు సర్వ్ చేసేద్దాం. చూసారు కదా, ఆ రైస్కు ఆ చికెన్ కాంబినేషను చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ కదా ఇది. చికెన్ ఫ్రై కొంచెం ఇలా డిఫరెంట్గా చేసుకోండి, మెత్తగా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది చికెన్. అలాగే దాంతోపాటు దాని మసాలాలోనే వైట్ రైస్ కలుపుకున్నామంటే ఎక్సలెంట్గా ఉంటుంది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.